సీఎం సార్ సార్ రాహుల్ సార్ దాని మీద ఇంకా సమీక్షించి నిర్ణయం తీసుకుంటాం డెఫినెట్ గా రాహుల్ చెప్పింది మా దృష్టికి వచ్చింది డెఫినెట్ గా మా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం వందల ఎకరాలకు ఇవ్వడం సాధ్యమవుతుందా కాదా రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు వాసానికి వందల ఎకరాలు రైతు బంధు అవసరమా మీ సూచన ఏంటి వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి మినిమం చీఫ్ సెక్రటరీ గారు వారి పేరు వారు ఇచ్చిన సూచన రాసుకోండి ఎగ్జామిన్ చేద్దాం మీద ఏం చేయదలుచుకున్నావు ఇచ్చినాము అదే విధంగా ఛత్తీస్గఢ్ యాదాద్రి భద్రాద్రి మీద కూడా ఆర్డర్ ఇచ్చినాము దాంట్లో జుడిషియల్ ఎంక్వైరీలో వెళ్ళే వివరాలు రికవరీ రెవెన్యూ రికవరీ యాక్టులు ఇవన్నీ ఉన్నాయి కదా అప్పుడే అయిపోలేదు ఇంకా ముప్పై రోజులే కాల్ ముందు కదా ముసల్ల పండుగ ఇప్పుడు అందులో ఇచ్చిన క్లారిటీస్ చదువుకొని అవి ఇవి దాని తర్వాత ఏమైనా సమస్యలు వస్తే డెఫినెట్గా వాటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత చేస్తాం ఇప్పుడు అదే చెప్తున్నాం ముప్పై రోజులే కాలేదు ఈ రోజు ఏమేమి అడుగుతున్నావు ఆ వివరాలు ఇవ్వండి అవి కాకుండా మిగతా సమస్యలు వాళ్ళు విజ్ఞాపన పత్రాలు ఇచ్చుకోవడానికి సపరేట్ కౌంటర్ పెట్టినాం అక్కడ ఆ కౌంటర్లో మీరు ఏమి ఇచ్చినా తీసుకుంటే ఇప్పుడు ప్రజావాణిలు ఎట్లయితే తీసుకుంటున్నామో గ్రామ సభల రేషన్ కార్డు లేని వాళ్ళు కావచ్చు ఇతరాత్ర సమస్యలు ఉండ ఉన్న వాళ్ళు కావచ్చు లేకపోతే వాళ్ళ భూమి విషయంలో వారసత్వంగా ఒకవేళ బదిలీ కాని సమస్యలు ఉండొచ్చు ఏం సమస్యలు ఇచ్చినా కూడా అక్కడ దరఖాస్తు తీసుకుంటాము ఇప్పుడు నీకేం సమస్య ఉన్నదో నేను కొన్నిసార్లు రాసిస్తే ఆ సమస్యను సంబంధిత అధికారులు విచారణ చేస్తారు వాటి ద్వారా పరిష్కారం చూపిస్తాం నువ్వు చెప్పిన సమాచారం కూడా కొంత ఉంది ఆ వివరాలు చెప్పే అధికారుల పేర్లు కూడా చెప్పినావు అనుకో ఇంకా కొంచెము పారదర్శకంగా ముందుకెళ్ళాము మంచిదే కదా షాడో టీం ఎందుకు నిన్నటి వరకు మీరే మంత్రులు కదా నిన్నటి వరకు మీరు మంత్రులు చేసిన వాళ్ళు మీ దగ్గరనే ఉంది కదా ఓడినా గెలిచిన వాళ్ళనే షాడో మినిస్టర్స్గా పనిచేయమని ఉన్నారు మంచిదే కదా ఇన్ని రోజులు పనిచేయలేదు వాళ్ళు ఉంచలేదు ఎప్పుడన్నా ఒళ్ళొంచే పని చేయండి రి షాడో మినిస్టర్ ఉంటే తప్పేముంది నేనేమంటున్నానంటే అధికారం విడ్డ్రాయల్ సిమ్టమ్స్ అనేది తెలుసు కదా అంటే మా కొడంగల్ ప్రాంతంలో లేకపోతే నారాయణపేట ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో కల్తీ కళ్ళు ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది మత్తుకళ్ళు అంటారు కదా మందుకళ్ళు మందుకళ్ళు రాయినోడు సడెన్గా మందుకళ్ళు దొరకకపోతే పిచ్చి పిచ్చి చేష్టల్ని తట్టుకోవడానికి కుటుంబ సభ్యులే మంచాన్ని కట్టేస్తారు తాళ్ళు పెట్టి అధికారం పోయిన విడ్రాయల్ సిమ్టమ్స్తోని కేటీఆర్ అట్లా మాట్లాడుతుండు కొంతకాలం అతన్ని తాళ్ళు పెట్టి మంచాన్ని కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ అన్నిటిని మేమేం తప్ప అర్థం చేసుకోము ఎందుకంటే అధికారం కోల్పోయిన బాధలోనో భయంలోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు షాడో టీం షాడో టీం ఎందుక అసెంబ్లీలో నీకే మాయకిచ్చి నువ్వే సూచన చేయి నువ్వే సలహా చేయి మేము తీసుకున్న నిర్ణయాలను విశ్లేషణ చేయమని బాహటంగా అసెంబ్లీలనే అవకాశం ఇస్తుంటే మళ్ళీ వెనకంగా షాడో పెట్టేది ఏముంది వస్తుంది స్టార్ట్ అయింది కదా ఇంకా అది ఇప్పుడే మొదలైంది కదా అవి కాలేజీలలో చేయాల్సింది గ్రామాలలో కాదు కాలేజీలు మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా ఆ కాలేజీలలోనే కౌంటర్స్ ఓపెన్ చేసి డైరెక్ట్ అక్కడనే తీసుకుంటాం ఎవరైనా ఇవ్వచ్చు దాంట్లో వివరాలు దాంట్లో వివరాలు రాసినాయి కదా ఇప్పుడు తల్లుంట కొడుకియచ్చు లేకపోతే పక్కింటోలు కూడా తెచ్చియొచ్చు మీలాక్కటి వాలంటీర్స్ కూడా గ్రామంలో ఇల్లు తిరిగి రాసుకొచ్చి ఇచ్చినా కూడా తీసుకుంటాం టీఎస్పీఎస్సీ విషయంలో ఎస్ మేము కూడా మీరు దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది నిరుద్యోగ యువకులకు చెప్పాల్సిన అవసరం ఉంది పరీక్షలు నిర్వహించడం కానీ పరీక్షా ఫలితాలను ప్రకటించడం కానీ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్ ఉండాలి చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ ఏది జరగదు ఇది న్యాయపరంగా చల్లదు అక్కడ ఉన్న చట్టం కూడా అనుమతించదు ఇప్పుడు ఉన్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించరు గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడము రకరకాల స్థాయి వివిధ స్థాయిలలో అవి పెండింగ్లో ఉన్నాయి వాటిని ఒకసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని వీళ్ళని ఆమోదిస్తామన్నారు కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని పారదర్శకంగా నిర్దిష్టంగా నియామకాలు జరుగుతాయి ఎవరు ఏ గందరగోళ పడాల్సిన అవసరం లేదు ఏ విద్యార్థుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇవాళ ప్రశ్నాపత్రాలు పల్లి బఠానీల లాగా జిరాక్ సెంటర్లో అమ్మకాలు జరిగినప్పుడున్న చైర్మన్లు మెంబర్ల మీద నిరుద్యోగ యువకులకు విశ్వాసం లేకపోవడం నిర్వహించిన పరీక్షలు అన్నిటిని కూడా రద్దు చేయడం రకరకాల గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ గవర్నర్ గారికి రాజీనామాలు సమర్పించారు నాకు తెలిసి నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో గవర్నర్ గారు వీటి విషయంలో నిర్ణయం తీసుకోబోతున్నారు వారు నిర్ణయం తీసుకున్న ఎంబడే వేగంగా కొత్త బోర్డును నియామకాలు చేపడతాము చేపట్టిన వెంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము పారదర్శకంగా చేయడానికి అవసరమైన నిర్ణయాలు సాంకేతిక పరమైన న్యాయపరమైన అంశాలను పూర్తిగా విశ్లేషించుకొని ముందుకెళ్తుంది ప్రభుత్వం సిస్టమ్ ఉన్నది ఆల్రెడీ దరఖాస్తులు తీసుకుంటున్నాం వాళ్ళని డిజిటలైజ్ చేస్తున్నాం వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తున్నాం ఆ నెంబర్ వాళ్ళ మొబైల్ కు పంపిస్తున్నాం సంబంధిత శాఖలకు పంపిస్తున్నాం అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని మొత్తం వ్యవస్థనే ఏర్పాటు చేసినాం నిరంతరం ప్రజావానికి వచ్చే సమస్యల యొక్క పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యల కోసం ప్రత్యేకమైన అధికారులను ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టిన వారి కింద సిబ్బందిని కూడా నియమించినము ఇవి ఇక్కడ ప్రజావాణి దగ్గర దరఖాస్తు తీసుకోవాలని ఇక్కడ పరిష్కారం జరగదు ఊర్లో ఎంఆర్ఓ ఆఫీస్తో పని ఉందనుకో ఇప్పుడు అది ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కు ఫార్వర్డ్ చేయాల్సిందే కదా లేకపోతే ఏదో హాస్పిటల్లో వైద్యానికి సంబంధించా ఇమీడియట్గా సంబంధిత అధికారులకు పంపించాల్సిందే క్రోడీకరించి సంబంధిత అధికారులకు పంపించి ఆ వినతి వాళ్ళ వాళ్ళ యొక్క విజ్ఞాపన పత్రం ఎక్కడుందో దాన్ని కనుక్కోవడానికి కూడా దానికి ఒక విధానాన్ని ఏర్పాటు చేసినాం ట్రాక్ దాన్ని ట్రాక్ చేయడానికి కూడా ట్రాకింగ్ సిస్టమ్ పెట్టినాం సో ఏ అధికారి దగ్గర వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ పెండింగ్ ఉందో దాని స్టేటస్ ఏందో తెలుసుకోవడానికి కూడా సాంకేతికంగా వాటి అన్నిటిని కూడా డిజిటలైజ్ చేసినాం ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలిస్తాము ప్రభుత్వం పరిష్కరించగలిగిన వాటిని హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరిస్తాం ఏదైనా పరిష్కారం లేకున్నా దరఖాస్తు దారికుడి చెప్తాం